శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ అవధూత లీల అధ్యాయం నాలుగు సర్వజ్ఞమూర్తి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాధన ద్వారా సద్గురు కృపను పొంది వారి అనుగ్రహం వలన ఆత్మజ్ఞానం పొందిన మహనీయులే సిద్ధపురుషులు. శాస్త్రాలలో భగవంతునకు చెప్పబడ్డ సర్వజ్ఞత్వం, సర్వసమర్థత, సర్వవ్యాపకత్వం అట్టి వారిలో సంపూర్ణంగా ప్రకటమవడం భక్తులకు అనుభవైక వైద్యం. ఇట్టి మహనీయులు ప్రపంచంలో ఎక్కడ ఏమి జరుగుతున్నదో అనుక్షణం తెలుసుకుంటూ అద్భుత రీతిన తమ భక్తులను అనేక సంకటముల నుండి రక్షిస్తుంటారు. ఈ అధ్యాయంలో శ్రీ స్వామివారి యొక్క సర్వజ్ఞత్వం, సర్వసమర్థత్వం చూస్తాము. గొలగమూడి వాస్తవ్యులు ఎస్కే మస్తాన్ అనే ముస్లిం భక్తుని తండ్రి ఒకరోజు షికారుకి బయటికి వెళ్ళాడు. అతడు వెళ్ళిన కొద్దిసేపట్లో బ్రహ్మాండమైన వర్షం కురిసి వెల్లువలయ్యాయి. ఇంటి నుండి బయటికి వెళ్ళిన వృద్ధుడు మూడు రోజుల వరకు తిరిగి రాలేదు. ఆయన కోసం అన్ని చోట్ల వెతికారు. ఆయన ఆచూకీ చెప్పమని శ్రీ స్వామివారిని అర్థించారు. ఆయన వేషం మార్చుకున్నారు, రేపు పంజరం తెస్తారు అని స్వామివారు చెప్పారు. ఆ మాటలు వారికి అర్థం కాలేదు. తెల్లవారి చెరులో ఎవరో ఒక మనిషి శవం ఉందని తెలిసి వెళ్ళి చూచారు. ఆ శవం యొక్క మాంసమంతా చేపలు తినగా కేవలం ఎముకలు మాత్రం ఉన్నాయి. ఆ ఎముకల పంజరమునకున్న గుడ్డలను బట్టి ఆయనే వారి తండ్రిని గుర్తించారు. ఆ ఎముకల పంజరం తెచ్చి వారి సాంప్రదాయానుసారంగా సమాధి చేశారు. ఆయన వేషం మారింది అని శ్రీ స్వామివారు చెప్పడంలో ఆయన చనిపోయి మరొక దేహం దాల్చాడని, పంజరం తెస్తారంటే ఎముకల గూడు మాత్రమే దొరుకుతుందని శ్రీ స్వామివారు చెప్పిన మాటలకు అర్థం తెలిసింది. మునికోటి రామయ్య గారింట్లో శ్రీ స్వామివారు ఉండగా ఆ గ్రామస్తులు వారిండ్లకు రమ్మని ఆహ్వానించారు. దారిలో ముళ్లమండలేసి బిగించారు. వచ్చేదానికి వీలు లేదు అన్నారు శ్రీ స్వామివారు. మనలోని దుర్గుణాలే భక్తి మార్గంలో ముళ్లమండలని శ్రీ స్వామివారి భావం కాబోలు. మడపల్లిలో శ్రీ స్వామివారు ఉండగా నాగుల వెల్లటూరు రైతులు కొందరు శ్రీ స్వామివారిని దర్శించారు. స్వామి, జొన్న పైరు పెట్టుకున్నాం, ఈ సంవత్సరం జొన్న బాగా పండుతుందా అని అడిగారు. కర్రకిద్దరు గదయ్యా అన్నారు శ్రీ స్వామివారు. కానీ పండుతుంది లేదా పండదు అని మాత్రం చెప్పలేదు. శ్రీ స్వామివారు చెప్పినట్లు పది రోజుల్లో కర్రకు రెండు పురుగులు పడి అందరి పైరు పాడైపోయింది. శ్రీ స్వామివారి చెల్లెలు మంగమ్మగారి అత్తగారు చాలా బీదవారు. పూట గడవడం లేదు. ఒకరోజు శ్రీ స్వామివారు ఉన్మత్తావస్థలో ఉన్నప్పుడు మంగమ్మను తనతో రమ్మని వారి తల్లికి ముఖం వాచి అనారోగ్యంగా ఉండి చూడాలంటుందని శ్రీ స్వామివారు పిలిచారు. మంగమ్మగారు మనసులో ఈ పిచ్చివానితో కూడా పోతే ఏ చెట్టుకో పుట్టకో వదిలేసిపోతాడేమో అనుకున్నది. వెంటనే సర్వజ్ఞమూర్తి అన్నారు, ఏందమ్మా నిన్ను చెట్టుకో పుట్టకో వదిలేసిపోతానా, భలే దానివే అని.
శ్రీ స్వామివారు తన బృందంతో చిట్టేపాళెంలో ఉన్నారు. ఆ సమయంలో గొలగమూడిలో ఉన్న స్వామి భక్తులు కొర్రకూటి బుజ్జయ్యకు అనారోగ్యంగా ఉండి పథ్యం ఉండవలసి వచ్చింది. కనుక శ్రీ స్వామివారి చెంతకు పోతే పథ్యం కుదరదని పోలేదు. నాకు సత్కాలక్షేపం చేసేందుకు ఎవరూ లేరు. శ్రీ స్వామి సేవకుడైన రామానాయుడు చెంత నా చెంత ఉంటే మంచి మాటలు చెబుతూ ఉండేవాడు. ఈ గ్రామంలో నాకెవ్వరూ అలాంటి తోడు లేరు అని మనసులో శ్రీ స్వామివారిని స్మరించి బాధపడ్డారు. అదే సమయంలో శ్రీ స్వామివారు రామానాయుడిని గొలగమూడికి వెళ్ళమని ఆజ్ఞాపించారు. నిత్యము తనను వారి వెంట ఉంచుకునే శ్రీ స్వామివారు ఇలా ఎందుకు పొమ్మన్నారో తనకు అప్పుడు బోధపడలేదు. అతడు వెంటనే వెళ్ళి బుజ్జయ్యను కలుసుకున్నాక శ్రీ స్వామివారు పంపిన కారణం తెలిసింది. సోమశిల దగ్గర ఉన్న కొండ మీద శ్రీ స్వామివారు ఒక చిన్న గుడిసె వేసుకుని చిన్న నూనె దీపాన్ని పక్కన ఉంచుకుని రాత్రంతా తంబూరా మీటుతూ ఉండేవారు. వారి దగ్గర సేవ చేసుకుంటున్న చలమానాయుడు గారిని ఒకనాడు సాయంకాలం, అయ్యా, ఇద్దరు మనుషులకు ఎక్కువగా అన్నం తీసుకురా అన్నారు. శ్రీ స్వామివారి భక్తులకు వారి ఆజ్ఞ ఎరిగించగా వారు వడలు పాయసంతో సహా అన్నము తయారు చేసి పంపారు. ఆనాటి రాత్రి ఏడు గంటలకు మార్గం తెలియక తంటాలు పడి తలుపూరు పెమ్మసాని మస్తానయ్య వారి స్నేహితుడు స్వామి దర్శనార్థం వచ్చారు. వారక్కడకు చేరకముందే వారి కోసం శ్రీ స్వామివారు భోజనం చేయించడమే విచిత్రం. ఒకప్పుడు తూపిలి పిచ్చమ్మ శ్రీ స్వామివారి ఆశ్రమంలో తన స్నేహితులతో కలిసి భజన కార్యక్రమం ఏర్పాటు చేయాలని తలచింది. అన్ని ఏర్పాట్లు చేసుకున్నది. శ్రీ స్వామివారు ఆశ్రమంలో లేరు కనుక వారికి చెప్పలేదు. స్వామివారు దూరంలో వేరొక చోట ఉండినారు. అయ్యా, ఆశ్రమంలో భజన భలే జరుగుతుండ్లా అయ్యా, అక్కడికి పోవద్దా, కదలండి అని ఆ భజన రోజుకు శ్రీ స్వామివారు తన బృందంతో కదిలి వచ్చి భజన బృందాన్ని అనుగ్రహించారు. మానవుల ప్రారబ్ధ కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. కొన్ని తపోశక్తిచే క్షాళన వేసుకోగలిగినవి, మరొకొన్ని తప్పనిసరిగా ఆయా వ్యక్తులు అనుభవించి తీరవలసినవి. ఎవరి కర్మలు ఏ రకమైనవన్న విషయం ఒక్క సద్గురువులకే తెలుస్తుంది. మనము అజ్ఞానంతో మన బాధలు సంపూర్ణంగా శ్రీ స్వామివారు నివారించలేదని వాపోతాం. అలా తప్పనిసరిగా అనుభవించవలసిన కర్మలు కూడా నిరంతర భగవన్నామస్మరణ వలన తగ్గించబడతాయని పెద్దలు చెబుతారు. అందుకే సద్గురువులు తప్పనిసరిగా అనుభవించవలసిన కర్మలను మరొక జన్మకు వాయిదా వేయకుండా ఈ జన్మలోనే అనుభవిస్తారు. ఈ విషయం శ్రీ స్వామివారే స్పష్టపరిచారు. దాచూరి వాస్తవ్యులైన కస్తూరి అంకయ్య గారు ఇలా చెప్పారు. శ్రీ స్వామివారికి మోకాళ్లు పట్టుకుని వంగడం లేదు. ఎందరు బ్రతిమాలినా వైద్యం చేయించుకోరు. ఏ వైద్యం చేస్తే ఆ కాళ్ళు బాగవుతాయో ఆ వైద్యం స్వామివారే నేను అడుగకనే నాకు చెప్పాలి. ఆ వైద్యం నేను చేసి శ్రీ స్వామివారికి కాళ్ళు బాగు చేసి రావాలి అనుకున్నాడు. పై కార్యం నెరవేరిందాకా శ్రీ స్వామివారి సన్నిధిలో ఉండాలని తలచి అంకయ్య గారు గొలగమూడి వచ్చారు. ఆ రోజు అందరూ భజన చేస్తూ ఉంటే ఆయన శ్రీ స్వామివారి ఎదురుగా కూర్చున్నారు. అంకయ్య మౌనంగా పై కోరిక స్మరిస్తూ ఉన్నారు.
సర్వజ్ఞమూర్తి అయిన శ్రీ స్వామి ఇలా అన్నారు, ఇతనికెందుకయ్యా లెక్క తగ్గిపోతుంది, ఆమాయనే కూర్చుంటే. భజనకు వెళ్ళి వచ్చి మరలా రాత్రి రెండున్నర గంటల సమయంలో స్వామి ఎదుట కూర్చున్నాడు. అదే కోరిక అతని మనసులో మెదులుతూ ఉంది. అట్లా అడగకూడదయ్యా అన్నారు శ్రీ స్వామివారు. అంకయ్య అట్లా వీలు పడదు, చెప్పవలసిందే అనే భావం చూపిస్తూ సైగ చేసినట్లు తల ఊపారు. వెంటనే స్వామి కంఠం ఉచ్చస్థాయిలో గట్టిగా పలికింది, అట్లయితే మరలా రావాలయ్యా, తప్పు, అట్లా అడగకూడదు. ఇందుకూరుపేటలో ఆత్మకూరు వెంకయ్య గారింటికి ఒకప్పుడు శ్రీ స్వామివారు వెళ్ళారు. శ్రీ స్వామివారు వెంకయ్య గారి గంభీరమైన ఎద్దులను చూచి, అయ్యా దీనికి కాలుగండం ఉంది అన్నారు. కానీ నివారణోపాయం ఏమీ చెప్పలేదు. కొన్ని రోజులకు చదునైన రోడ్డున బండి లాగుతూనే ఎద్దు కాలు కిటక్కని శబ్దమైంది. ఎద్దు కుంటనారంభించింది. ఎన్ని వైద్యములు చేసినా నయం కాలేదు. కొంతకాలానికి దాన్ని అమ్మేశారు. సోమశిల ప్రాజెక్టుకు ఇక పది సంవత్సరాలకు శంకుస్థాపన జరుగుతుందనగా దాని నిర్మాణం గురించి శ్రీ స్వామివారు ఇలా చెప్పారు. ఒకనాడు శ్రీ స్వామివారు ఒంటరిగా ఎక్కడికో వెళ్ళి వస్తే, ఎక్కడికి వెళ్ళారు స్వామి అంటే, అక్కడొక దేవస్థానం కట్టబోతారు, దానిని గుర్తుపెట్టి వచ్చా అన్నారు ఒక స్థలం చూపి. అదే నేడు సోమశిల ప్రాజెక్టు దగ్గర నిర్మించబడ్డ పెంచల స్వామి ఆలయం. పాలకొండ సుబ్బారెడ్డితో శ్రీ స్వామివారు ఒకనాడు, అయ్యా సముద్రం పొల్లుకొస్తుంది, నీవిచ్చట ఉండకూడదు, వెంటనే ఇంటికి వెళ్ళిపోమన్నారు. వారు అలాగే శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు ఇంటికి వెళ్ళారు. ఇల్లు వదిలి చాలా కాలంగా శ్రీ స్వామివారి సేవలో ఉన్నారని ఇంట్లో ఆగ్రహించి సుబ్బారెడ్డి గారిని తీసుకెళ్లాలని వారి అన్నలు వస్తున్నారని సాయంకాలం తెలిసింది. కానీ ఇద్దరూ ఒకరినొకరు కలుసుకోకుండానే వెళ్ళారు. సంసార సాగరమే ఎక్కువ ప్రమాదకరమైన సముద్రమని, మామూలుగా సముద్రమనబడేది నిజానికి పాపహరమైనదేనని వారి భావం. ఒకనాడు కొమరగిరి రమణయ్య, సుబ్బారెడ్డి స్వామి గుండానికి కట్టెలు కొట్టేందుకు పోతున్నారు. రాత్రివేళ లాంతరు తీసుకుపోమ్మని మూడు నాలుగు సార్లు మరీ మరీ చెప్పారు శ్రీ స్వామివారు. శ్రీ స్వామివారు చెప్పారు కనుక వారు లాంతరు తీసుకుని వెళ్ళారు. ఒక చెట్టు క్రింద నీడన పెద్ద నాగుపాము చుట్ట వేసుకొని పడుకుని ఉంది. లాంతరు వెలుతురు చూచి చెట్టులోనికి పోయింది. శ్రీ స్వామివారు మనపై కరుణించి కాపాడాలని చూచినా మనకు వారి మాటపై విశ్వాసం లేనప్పుడు, వారి ఆజ్ఞ మేరకు తూచా తప్పక నడుచుకోలేనప్పుడు మన ఆపదలు మనకు తప్పవు. సద్గురువులెన్నడూ పరాచకాలాడరని, ఏ బలమైన కారణం లేకుండా వారు మనల్ని ఏమీ ఆదేశించరని గుర్తుంచుకొని వారు చెప్పినట్లు చేసిన భక్తులు ఎంతగానో సుఖపడతారు. సద్గురు సేవలో ఇష్టాయిష్టాలు త్యజించడమే నిజమైన త్యాగము, సాధన. చలమానాయుడు అనే ఒక భక్తుణ్ణి శ్రీ స్వామివారు ఒకసారి, అయ్యా ఎక్కడికి పోకుండా నా దగ్గర ఉండు అని ఆదేశించారు. తన అలవాటు ప్రకారం తన స్నేహితుని ఇంటికి వెళ్ళాడు. ఆయన పూర్తి నిషాలో ఉండి ఇతని చెంప మీద ఒక్క చరుపు చరవడంతో చలమానాయుడు క్రింద పడ్డాడు. రెండు పళ్ళు ఊడిపోయాయి. మెడ కూడా వాచింది. శ్రీ స్వామివారి ఆజ్ఞలోని లోతు అతనికి అప్పుడు అర్థమైంది. తిరుపతి కాపురస్తుడు బండి వెంకటమునిరెడ్డి గారు నియమం తప్పకుండా ప్రతి పౌర్ణమికి నారాయణవనం వెళ్ళి సొరకాయల స్వామి వారిని దర్శించేవారు. మహాత్మా, మిమ్ములను భౌతిక శరీరంతో ఉండగా దర్శించలేకపోయాను. మీలాంటి సజీవులైన మహాత్ముల దర్శనం ప్రసాదించవలసింది అని తరచుగా ప్రార్థించేవారు. వీరొకప్పుడు పని మీద ఇనుకుర్తి వచ్చి శ్రీ స్వామివారిని గూర్చి విని ఆ మరునాడే గొలగమూడికి వచ్చి శ్రీ స్వామివారిని దర్శించారు. అప్పుడు ఆ ప్రథమ దర్శనంతోనే శ్రీ స్వామివారు ఇతనికి ఒక చీటీ వ్రాసిచ్చి అందులో ఇరవై ఒకటవ దినమున దొమ్మి జరుగుతుంది, అదేమీ చెయ్యదులే అని వ్రాయించారు. నిజంగానే ఇరవై ఒకటవ రోజుకు పొలంలో తగాదా వచ్చి కూనీలు జరిగేటంత పరిస్థితి ఏర్పడింది. కానీ శ్రీ స్వామి కృప వలన రెడ్డిగారికి కొండంత ఓర్పు కలిగి తననెంత దూషించన్నో మారు మాట్లాడలేదు. సరిగ్గా ఇరవై ఒకటవ రోజు అయి ఉండడంతో స్వామిపై భక్తి శ్రద్ధలు ఏర్పడి తిరుపతి నుండి ఎంతో శ్రద్ధతో వచ్చి శ్రీ స్వామివారి సమాధిని దర్శిస్తూ ఉండేవారు. స్వామి, వెంకటమునిరెడ్డి మనందరికీ నూతన వస్త్రములు తెచ్చారు అని సేవకులు చెబితే, అయ్యా ఆయనకెన్నో కష్టాలు తీరిపోతుండ్లా అన్నారు శ్రీ స్వామివారు. సంగం వాస్తవ్యులు పల్లంరెడ్డి కృష్ణారెడ్డి ఒకసారి చేలో వరిసాగు వేశారు. చాలా బాగా పెరిగింది. కానీ వెన్నుదీసే సమయానికి నీళ్లు చాలక అంతా తాలుపోయింది. ముప్పై పుట్లు అవుతాయని అంచనా వేశారు. కానీ తాలుపోయేటప్పటికి రెండు పుట్లు కావడమే కష్టమని అంచనా వేశారు. కనీసం పది పుట్లు పండకుంటే ఖర్చులు కూడా రావని, పది పుట్లు పండితే శ్రీ స్వామివారికి వంద రూపాయలు సమర్పించుకుంటానని మొక్కుకున్నాడు. సగం చేను పనగట్టి కుప్పవేసి కుప్ప మీద మంచమేసి పడుకున్నాడు. బ్రహ్మ ప్రళయంగా గాలివాన వచ్చేటట్లయి గాలికి రెడ్డిగారు మంచంతో సహా క్రింద పడ్డాడు. స్వామివారి కృప వలన గాలివాన రాలేదు. తను మొక్కుకున్నట్లు పది పుట్లు పండింది. వంద రూపాయలు తీసుకొని స్వామి దర్శనం కోసం వచ్చాడు. కానీ దారి ఖర్చుల వల్ల ముప్పై రూపాయలు ఖర్చయ్యి డెబ్బై రూపాయలు మాత్రమే స్వామివారికి సమర్పించదలిచి ఎవరికీ చెప్పకుండా ఆ పైకం శ్రీ స్వామివారి చాప కింద పెట్టారు. అనుకున్నదంతా ఇవ్వలేదు, ఇంకా ముప్పై రూపాయలు ఇవ్వాలి, ఇవి కూడా వద్దు తీమను అన్నారు. శ్రీ స్వామివారి ప్రక్కనున్న ఒకరు ఖర్చులకు కూడా లేవట, తర్వాత ఇస్తాడు స్వామి అంటే ఆయన ఇవ్వడు, ఆ బాకీ నువ్వు ఒప్పుకో అన్నారు శ్రీ స్వామివారు. ఆయన ఒప్పుకున్న తర్వాత శ్రీ స్వామివారు డెబ్బై రూపాయలు అంగీకరించారు. కానీ శ్రీ స్వామివారు చెప్పినట్లు కృష్ణారెడ్డి కానీ అతని స్నేహితుడు కానీ స్వామివారికి ఆ ముప్పై రూపాయలు ఇవ్వలేదు. ప్రస్తుతం కలిచేడులో టీచర్గా ఉన్న అచ్యుత నీలకంఠరాజు గారు వీరి భార్య నాగభాసురాదేవి గారు ఇలా చెప్పారు. నీలకంఠరాజు గారు చీరాలలోనూ ఆయన భార్య కలిచేడులోనూ ఉద్యోగం చేసేవారు. రాజుగారికి కలిచేడులో ఉద్యోగం దొరికితే ఇద్దరూ ఒకే చోట ఉండవచ్చునని శ్రీ స్వామివారిని అడిగారు. మూడు నెలల్లోపు కలిచేడులోనే ఉద్యోగం వస్తుందని చెప్పారు. కలిచేడులో అదే ఉద్యోగంలో ఉన్న పీఈటీ సాబ్జాన్ గారికి అచ్చటి నుండి బదిలీ అయి వేరే ఊరికి పోవాలన్న ఆలోచన లేదు కనుక రాజుగారికి కలిచేడులో ఉద్యోగం రాదనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల సాబ్జాన్ గారు రాజీనామా చేసిపోవడం, రాజుగారికి ఆ స్థానంలో స్వామివారు చెప్పినట్లు ఉద్యోగం రావడం జరిగింది. వీరి బిడ్డ పద్మజకు చాలా తరచుగా ఫిట్స్ వచ్చేవి. శ్రీ స్వామివారిని అడిగితే తొమ్మిది సంవత్సరాల వయసులో పోతుందన్నారు. అక్షరాలా అలాగే జరిగింది. పొంగూరు వాస్తవ్యులు పి దశరథరామయ్య గారు స్కూల్లో చదువుకునే రోజుల నుండి స్వామివారిని దర్శిస్తున్నారు. ఆ రోజుల్లో శ్రీ స్వామివారు వీరిని సబ్ ఇన్స్పెక్టర్ అవుతావులే అని ఆశీర్వదించారు.
అదేవిధంగా కొంతకాలానికి వీరు సైన్యంలో చేరి కాశ్మీరులో ఖాకీ గుడ్డలు ధరించి ప్రభుత్వ ఉద్యోగం చేశారు. ఒకసారి నెల్లూరు తహసీల్దార్ గొలగమూడి వచ్చి, స్వామి, మీరు మహాత్ములని అందరూ అంటారు, నాకేదైనా మీ మహత్యం చూపించండి అని పదే పదే ప్రార్థించాడు. చాలాసేపు మౌనం వహించి చివరకు ఈయనకు మధ్యాహ్నం అన్నం లేదు అని వ్రాసివ్వమన్నారు. అందరూ తహసీల్దార్కు అన్నం లేకపోవడం ఏమిటని అనుకున్నారు. ఆయన ఇంటికి వెళ్ళేసరికి వారి భార్య కడుపు నొప్పిని ఆసుపత్రికి వెళ్ళిందని, తలుపు తాళం వేసిందని తెలిసింది. ఆమె ఏ ఆసుపత్రికి వెళ్ళింది తెలియక సాయంకాలం మూడు గంటల వరకు ఆయన వెతుకుతున్నారు. అప్పుడు అన్నం దొరక్క టిఫిన్ చేసి టీ త్రాగవలసి వచ్చింది. ఆ మరునాడు ఆ తహసీల్దారు వచ్చి శ్రీ స్వామివారి మహాత్యం తనకు బాగా అనుభవమైందని సాష్టాంగపడ్డారు. మహాత్ములను పరీక్షించడం ఎన్నో ఇబ్బందులకు కారణమవుతుంది. ఒకనాడు ఒక దంపతుల జంట వచ్చి టెంకాయ కొట్టి శ్రీ స్వామివారి గుండమునకు సమర్పించి వెళ్ళారు. తర్వాత శ్రీ స్వామివారు, అయ్యా, ఆ టెంకాయ చిప్పలు గుండం నుండి తీసేయండి, వాటిని కుక్కలు కూడా తినవు అన్నారు. అలాగే సేవకులు తీసివేశారు. శ్రీ స్వామివారు చెప్పినట్లే ఆ కొబ్బరి చిప్పలను కుక్కలు కూడా ముట్టలేదు. శ్రీ స్వామివారి యందు పూర్ణ విశ్వాసం కలిగి వారిని నిత్యము భక్తితో స్మరించేవారు తమ కష్టాలను గూర్చి వారికి విన్నవించనక్కర్లేదు. ఆ సర్వజ్ఞమూర్తికి తెలియందేమున్నది? అవసరమైనప్పుడు తమ బిడ్డలకు ఏది చేయాలో వారికి తెలుసు. మన అభ్యర్థన లేకుండానే వారు మన బా బాధలకు నివారణోపాయం సూచించి ఆ బాధలు తొలగించిన సన్నివేశాలు కోకొల్లలు. ఉదాహరణకు ఒకప్పుడు శ్రీ స్వామివారు శ్రీరామయ్యకు జాబు రాయించారు. అందులో ఆవుల లక్ష్మీ నరుసు ఇంటికి ఎదురుగా ఉన్న శ్రీరామయ్య గారి ఇంటి ఆవరణలో ఉండే పీనుగుల పాత్ర ఎత్తివేసుకోవాలి అని వ్రాయించారు. వారచ్చటి తవ్వి చూస్తే నిజంగానే ఎముకలు బొగ్గులు బోలెడున్నవి. అవి తవ్వి తీసివేశాక వారింట్లో అప్పటి వరకు తాండవించిన అనారోగ్యము, మనస్పర్ధలు మొదలగు బాధలు పోయి శాంతి లభించింది. భక్త సంరక్షణే తన పరమకర్తవ్యంగా తలచిన శ్రీ స్వామివారు నిర్నిద్రులై అహర్నిశలు ఏమరపాటు లేక భక్తపాలన చేయుచున్నారు. మనకు రానున్న కష్టాలను తప్పించుకునే మార్గం సూచించడమే గాక ఆ సూచనలు మనం పాటించేటట్లు మరలా మరలా మనను కన్న తల్లి కంటే ఎక్కువ ప్రేమతో హెచ్చరించేవారు. వారు ఆ సూచనలు పాటించడంలో అడ్డంకులు వస్తే తిరిగి శ్రీ స్వామివారే వాటిని తీర్చవలసి వచ్చేది. ఉదాహరణకు ఇనుకుర్తి వాస్తవ్యులు కారి రామస్వామి గారికి ముక్కులోంచి నోటి నుంచి రక్తం పడేది. డాక్టర్ల వల్ల నయం కాలేదు. స్వామి దగ్గరకు వచ్చారు. రేపు లేదు ఎల్లుండికి పోతుంది, నలభై నాలుగు రోజుల్లో గండం ఉంది, పోతుంది. డెబ్భై రెండు సంవత్సరాల రెండు నెలల ఆయుష్. తిరుపతి, కంచి, తిరువళ్ళూరు పోయి ప్రతి చోట స్నానం చేసి టెంకాయ కొట్టి నిద్ర చేసి రావాలి అని శ్రీ స్వామివారు చీటీ వ్రాయించి ఇచ్చారు. శ్రీ స్వామివారు చెప్పినట్లే రెండవ రోజుకు నోటి నుంచి రక్తం పడడం నిలిచిపోయింది. అప్పుడప్పుడు శ్రీ స్వామివారి దర్శనం చేసుకునేవారు. కానీ తిరుపతి, తిరువళ్ళూరు, కంచికి యాత్ర పోవడం మర్చిపోయాడు.
శ్రీ స్వామివారు తలుపూరులో ఉండగా వారిని దర్శిస్తే వెంటనే ఎవరి వద్దన్నా అప్పు తీసుకోనైనా డబ్బులు లేకుంటే యాత్రకు పొమ్మన్నారు. అలాగే అప్పు తీసుకుని ఇంటికెళ్లకుండానే యాత్రకు వెళ్ళాడు. తిరిగి వచ్చాక కసుమూరు మస్తానయ్య దర్గాను దర్శించడానికి వెళ్ళాడు. దర్గా వెనుకనున్న మెట్ల వద్ద పెద్ద నాగుపాము హఠాత్తుగా అడ్డగించింది. భయంతో కళ్ళు మూసుకుని శ్రీ స్వామివారిని ప్రార్థించాడు. కళ్ళు తెరిచే లోపల పాము వెళ్ళిపోయింది. మరురోజు శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చి నమస్కరించిన వెంటనే, నిన్నటితో నీ నలభై నాలుగు రోజుల గండం పోయింది కదా అన్నారు శ్రీ స్వామివారు. ఈ విధంగా తన ప్రేమను భక్తులకు ఎరుకపరిచి వారి భక్తి విశ్వాసాలను పెంపొందజేసేవారు. ఒకరోజు శ్రీ స్వామివారు అకస్మాత్తుగా నెల్లూరు నుండి నరసింహుల కొండకు పోవాలి, బస్సెక్కమని తన సేవకులతో చెప్పారు. చేతిలో ఛార్జీలకు పైసా లేదు. శ్రీ స్వామివారికి చెబితే ముందు మీరెక్కండి, డబ్బు వస్తుంది అన్నారు. అనుమానంతోనే వారు బస్సు ఎక్కి కూర్చున్నారు. బస్సు కదులుతుండగా వెంకట్రావు గారు సైకిల్ మీద ఆ మార్గాన పోతూ వీరిని బస్సులో చూచి మాట్లాడి యాభై రూపాయలు ఇచ్చి వెళ్ళారు. మోపూరు దశయ్యకు ప్రక్కింటి వారికి మధ్య ఉన్న ప్రహరీ గోడ పడిపోయి నేల చదరమై ఎవరి హద్దు ఎంతవరకు అన్నది తెలియక పేచి వచ్చింది. ఇరువురు శ్రీ స్వామివారిని తీసుకువెళ్లి వారిద్దరి మధ్య హద్దు చెప్పమన్నారు. శ్రీ స్వామివారు, అబ్బో మునగ చెట్టుకు కాకర చెట్టుకు తగవులాట వచ్చిందే అన్నారు. ఆ మాటలకు అర్థం ఎవరికీ తెలియలేదు. శ్రీ స్వామివారు నేలపై ఒకచోట తన కాలితో గీత గీస్తూ, ఇద్దరికీ ఇది హద్దు, నీవవతల ఆయన యువతలా ఉండండి అని ఆజ్ఞాపించారు. పూర్వం ప్రహరీ గోడ ఉన్న చోటే శ్రీ స్వామివారు హద్దు చూపుతూ కాలితో గీయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అదీగాక ఒకరి దొడ్లో మునగ చెట్టు, మరొకరి దొడ్లో కాకర చెట్టు ఉండటం, దాన్నే శ్రీ స్వామివారు మునగ చెట్టుకు కాకర చెట్టుకు తగవులాటని ప్రస్తావించడమే తమాషా. ఒకరోజు శ్రీ స్వామివారు కోడూరు వెంకమ్మ గారింటికి వేంచేసి ఉన్నారు. అందరూ భోంచేశాక శ్రీ స్వామివారు ఆహారం స్వీకరించడం అలవాటు. ఆనాడు కూడా అలాగే శ్రీ స్వామివారిని భోజనానికి లేవమని ప్రార్థించింది. నలభై మంది అన్నానికి వస్తుంటే, ఏంది పిచ్చామె ఇట్లా నిల్చునుంది, పోమ్మ పిచ్చామె అన్నానికి చూడమ్మా అన్నారు శ్రీ స్వామివారు. ఆమె పక్కకు వెళ్ళింది. పది నిమిషాల్లో నిజంగానే నలభై మంది వచ్చారు. వారికి అప్పటికప్పుడు అన్నం వండి మిరపకాయలు కాల్చి చింతపండు నలిపి పచ్చి పులుసు అన్నం వడ్డించారు. మహాత్ములు ఎప్పుడూ కూడా ఇలా చేయమని ఎవరినీ నిర్బంధించరు. చాలా సూక్ష్మంగా సలహా ఇస్తారు. ఆ సలహాను మనం పాటిస్తే ఎంతో మేలు పొందుతాం. లేకుంటే చాలా కష్ట నష్టములను ఎదుర్కొనవలసి వస్తుందని ఈ క్రింది సన్నివేశం రుజువు చేస్తుంది. ఒకరోజు శ్రీ స్వామివారి సేవకులు మహిమలూరులో ఒకరి దగ్గర అన్నం వండుకుని ఒక చిన్న పాత్ర తెచ్చుకున్నారు. సాయంత్రం దాన్ని ఇచ్చివచ్చుటకు మూడు మైళ్ళ దూరంలోని గ్రామానికి జయరామరాజు బయలుదేరాడు. శ్రీ స్వామివారు ఇప్పుడు వద్దు, రేపొద్దున బో అన్నారు. పొద్దు లేదని కాబోలు శ్రీ స్వామివారు అలా చెబుతున్నారు, త్వరగా వెళ్ళి రాగలనని బయలుదేరాడు జయరామరాజు. దారిలో ఒక కోడిత్రాచు తోకపై నిలబడి బుసలు కొట్టుచు అతన్ని అడ్డగించింది. ఒకటిన్నర గంట సేపు ఎటు పోతే ఆ వైపు వచ్చేది. తాను నిలబడితే అది నిలబడేది. చివరకు పశ్చాత్తాపం చెందుచు, స్వామి మీరు చెప్పిన మాట విననందుకు నాకు ప్రాణహాని కలిగింది అని చెంపలేసుకుని అతడు గురువును ప్రార్థించాడు. వెంటనే ఆ పాము పడగదించి చెట్లలోనికి వెళ్ళిపోయింది.
పాలకొండ సుబ్బారెడ్డి శ్రీ స్వామివారిని సమీపమందలి ఏటికి స్నానానికి తీసుకువెళ్లేవారు. ప్రతిరోజు వచ్చేటప్పుడు త్రోవలో రైతులు పనికిరాక పారేసిన నువ్వు చెత్త ఒక మోపుగా కట్టి ఈయన్ను తెమ్మనేవారు. కొన్నాళ్లకు అచ్చట నువ్వు చెత్తంతా ఖాళీ అయింది. వెంకమ్మగారిల్లంతా చెత్త మోపులతో నిండిపోయింది. ఈ చెత్తంతా ఎందుకు స్వామి అంటే, అయ్యో నెలవాళ్లకు వాన వెల్లువలు పెడుతుంది కదయ్యా అన్నారు. అదేవిధంగా ఒక నెలకు ముసురు పట్టి వర్షములు కురిసినవి. భూమిపై మొద్దులు వేసి వాటిపైన చెత్త వేసి దానిని తమ నిరత నిరంతరాగ్నిహోత్రంగా కాల్చేవారు. వర్షపు నీళ్లు క్రింద పారుతుండేవి. పైన వేసిన కంప వల్ల మంట ఆరేది కాదు. ఎందరో భక్తులు శ్రీ స్వామివారి చెంతన చేరి సేవ చేస్తూ వారి లీలలు విని భక్తి విశ్వాసాలతో పులకరిస్తున్న కాలంలోనే మరొక వంక అమెరికన్ శాస్త్రజ్ఞులు అంతరిక్ష నౌకలో చంద్రమండలంపై కాలూని వచ్చారు. అదొక పెద్ద ఘనకార్యంగా లోకమంతా చెప్పుకున్నది. ఆ రోజుల్లోనే ఒకసారి నూతేటి ఆదయ్య అనే భక్తుడు మనుషులు చంద్రమండలం పోయి వచ్చారు అని ఆశ్చర్యంగా శ్రీ స్వామివారికి చెప్పారు. అదెంతయ్యా, ఒక బ్రిడ్జ్ అంత లేదు అన్నారు శ్రీస్వామి. దూరంలోనూ సైజులోనూ విశ్వాంతరాళంలోని ఇతర గ్రహాలతోనూ నెబ్యులాలతోనూ పోలిస్తే నిజంగా చంద్రమండలం చాలా అల్పమైనదే. విశ్వమూర్తి అయిన శ్రీ స్వామివారు అలా అనడంలో ఆశ్చర్యమేముంది? శ్రీ వెంకయ్య స్వామి వారికి జై.